తిరుపతి జిల్లా రైల్వే కోడూరు మండలం స్థానిక పాత బజార్, కొత్త బజార్లో తిరుమల వీధుల్లో నగర సంకీర్తన చేస్తూ భజనలు చేస్తూ భక్తి పాటలు ఆలపిస్తూ అనంతరం దేవుడికి పూజలు చేస్తూ అభిషేకాలు చేస్తూ అర్చనలు చేస్తూ ప్రతిరోజు క్రమం తప్పకుండా పంతొమ్మిది రోజు ఈ రోజు అంటే సంక్రాంతి వచ్చేంత వరకు ఈ భజనలు చేస్తూనే ఉంటారని భక్త భజన మండలి సభ్యుడు సోదిశెట్టి చిన్నమని పెద్దమని తెలిపారు.
జిల్లా రైల్వే కోడూరు పురమాడ వీధుల్లో ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు నిద్రలేచి స్వామివారిని దర్శించుకొని అన్నమయ్య రచించిన కీర్తనలు పాడుతూ ఈ పురవీధుల్లో తిరుగుతూ ఉన్నాము. మనకే కాకుండా మన భావితరాలకు కూడా ఇది తెలియాలా, ఈ భజన అంటే ఏందో తెలియాలని ప్రతిరోజు ఈ విధంగా ఈ రోజు పంతొమ్మిదో రోజు ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఆ శ్రీరామచంద్రుని కృప ప్రజలందరికీ ఉండాలని చెప్పి, అందరూ బాగుండాలని చెప్పి జై శ్రీరామ్.